నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 20, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక ఏది పోలిక. 56 అంగుళాల ఛాతీ అంటూ చూపినా ఆ గుండె నిండా జాతీయవాదం, మాట నిండా మట్టివాసన. పురాణ పురుషులంటే మైమరిచిపోతారు, చరిత్ర పురుషులంటే పరవశిస్తారు. నరేంద్ర మోడీకి కుటుంబం లేదు అని ఓ విపక్ష నేత అంటే కొన్ని గంటల్లోనే ఇటలీ ప్రధాని మెలోని నుంచి సహా మేమంతా modi కుటుంబీకులమే అంటూ లక్షల్లో ట్వీట్లొచ్చాయి. గోడల మీద పోస్టర్లు వెలిశాయి. modi అంటే భారతీయులకు ఉన్న గురి అలాంటిది. నామినేషన్ సమర్పణకు కొన్ని గంటలు మాత్రమే గడువు మిగిలి ఉన్న తరుణంలో మొత్తానికి కాంగ్రెస్ నాయకుడు rahul gandhi ధైర్యం చేసి రాయబరేలీ నియోజకవర్గం నుంచి పోటీకి దిగారు. రాహుల్ తాతగారు ఫిరోజ్ గాంధీ అక్కడి నుంచే 1952, 1962 ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. తర్వాత వరుసగా ఆ కుటుంబీకులే పోటీ చేస్తున్నారు. ఇప్పుడు రాహుల్ ఆ విధంగా కుటుంబం పేరు చెప్తే తప్ప మనుగడ లేదన్న సంగతిని ఆయనే ప్రకటించుకున్నట్టయింది. పక్కనే అమేథీ, ఇది కాంగ్రెస్ కంచుకోటే. కానీ కేంద్ర మంత్రి బీజేపీ నాయకురాలు స్మృతి ఇరానీ 2019 ఎన్నికల్లో కంచుకోటలో రాహుల్ని కంగు తినిపించారు. కేరళలోని వైనాడ్ నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేశారు కాబట్టి రాహుల్ లోక్సభలో అడుగుపెట్టారు. ఇప్పుడు వైనాడ్లో పరాజయ ఘంటికలు కర్ణబేరీలు పగిలే స్థాయిలో వినిపిస్తూ ఉండటంతో మళ్లీ అమేథీని ఆశ్రయిస్తున్నారు. అంటే ఇది వైనాడ్ పోలింగ్ సరళిని చూశాక జరిగిన నిర్ణయమే. రాహుల్ నిర్ణయాలను, ప్రకటనలను భరించలేక ఒక్కొక్కరుగా పార్టీని వీడిపోతుంటే జరిగిన మరొక వింత నిర్ణయం నామినేషన్ గడువు గంటల్లో ముగుస్తుండగా నిర్ణయం ప్రకటించటం. భారత రాజకీయాల్లో ఏ నాయకుడు ఈ రీతిలో ప్రవర్తించి ఉండడు. కానీ రాహుల్ భారత రాజకీయాల్లో నరేంద్ర మోడీకి ప్రత్యర్థి అన్న ఒక కల్పన చేయటానికి 10 ఏళ్లుగా ప్రయత్నం సాగుతోంది. ఈ ప్రయత్నం ప్రతి అడుగులోనూ విఫలమవుతూనే ఉంది. అయినా modi పక్కన రాహుల్ని నిలబెట్టే పని కొందరు పత్రికా రచయితలు, కాంగ్రెస్ తైనాతీలు, విపక్షాలు చేస్తున్నాయి. గడిచిన 23 సంవత్సరాల్లో ఒక సెలవు కూడా తీసుకోకుండా దేశం కోసం పనిచేసిన వారు narendra modi. rahul gandhi ప్రతి వేసవికి విశ్రాంతి కోసం వెళ్తారు. ఆ ఇద్దరికీ మధ్య అసలు పోలికేంటి? ఈ ఏప్రిల్ మాసంలోనే బెంగళూరులో జరిగిన కర్ణాటక శక్తి కేంద్ర ప్రముఖుల సమ్మేళనంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్న మాటలివి. 18వ లోక్సభ ఎన్నికలు modi రాహుల్ మధ్య పోరుగా కొన్ని టీవీ ఛానళ్లు, ప్రతిపక్ష నాయకులు అభివర్ణిస్తున్నారు. ఇది అసంబద్ధం. మోడీని అభిమానించొచ్చు లేదా విమర్శించొచ్చు. రాహుల్ విషయము అంతే. ఆ ఇద్దరి మధ్య పోలిక అంటే ప్రజామోదం, దేశం కోసం కష్టపడే తత్వం.
దేశం పట్ల, భారతీయత పట్ల ఆ ఇద్దరికీ ఉన్న దృష్టిని ఆవిష్కరించాలి. దానికి వాస్తవికత కావాలి. కాకపోతే కష్టించే తత్వం, దేశం పట్ల ఉన్న దృక్పథం విషయంలో modi పట్ల జాతీయంగా, అంతర్జాతీయంగా స్థిరపడిన అభిప్రాయంతో పలుచనైపోయేది రాహులే. modi మీద ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటి? వారంలో 7 రోజులు 24 గంటలు కష్టించే నేత. కొన్ని చోట్ల ఆయన విఫలమైనట్టు విమర్శలు రావచ్చు, కానీ సమస్యను పరిష్కరించాలన్న సంకల్పం కనిపిస్తుంది. రాహుల్ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయకుండా అలాంటి ప్రయత్నాన్ని ఎద్దేవా చేస్తారని పేరు. modi స్థాయికి రాహుల్ ఎదగాల్సి ఉంది. ఇది నిజం. modi ఈ దేశానికి రక్ష అని సాధారణ ప్రజలు అంటున్నారు. modi is boss అని ఒక విదేశీ నేత పెద్ద సభలోనే అన్నారు. అయోధ్య ఆలయ నిర్మాణం తన కీర్తికి, పార్టీ ప్రతిష్టకి ఎంత ఉపయోగమో తూకం వేసినట్టు ఊహించారాయన. కరోనాలో modi ఏం చేయలేదు అంది విపక్షం. కానీ అంతటి కల్లోలంలోనూ modi వల్లనే దేశం నిలబడిందని సాధారణ ప్రజలు అన్నారు. ఒక్క పేలుడు కూడా దేశంలో జరగలేదంటే modi వల్లనే అనేవారు ఎందరు. ఒక వ్యక్తి ఘనతని కుటుంబంతో వచ్చిన కీర్తి, ప్లాటినం చెంచా నోట్లో పెట్టుకుని పుట్టడం వంటి కొలమానాలతో అంచనా వేయటం ప్రజాస్వామ్యంలో కుదరని పని. నిజానికి ఇది ఇండీ కూటమికి బీజేపీకి మధ్య పోటీ అనటమే అసంబద్ధం. ఇండీ కూటమి అవినీతి పరులకు చిరునామా, కుటుంబ పాలకుల అడ్డా, మెజారిటీ ప్రజల మనోభావాలను నిరంతరం కించపరిచే ప్రజాస్వామ్య ద్వేషుల కూటమి. వీరికైనా రాహుల్ మీద నమ్మకం ఉందా? చెప్పలేం. ఏదో ఒకనాడు modi భారత రాజకీయ యవనిక నుంచి నిష్క్రమించటం అనివార్యం కాబట్టి ఆ క్రమంలో modi స్థానంలో రాహుల్ను నిలబెట్టే దింపుడు కళ్ళం ఆశ కాంగ్రెస్లో మాత్రమే నిండుగా ఉంది. బీజేపీ బలహీనతే ఆ స్థానం కాంగ్రెస్కే దక్కటం, అప్పుడు రాహుల్ మాత్రమే ప్రధాని కావటం సహజ పరిణామాలని ఆ పార్టీ నమ్ముతోంది. నెహ్రూ, ఇందిరా, రాజీవ్, మన్మోహన్ సింగ్ ప్రభుత్వాల మీద అనేక ఘోర అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కానీ 23 ఏళ్లుగా అటు గుజరాత్ ముఖ్యమంత్రిగా, ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న modi మీద ఏ ఒక్క విపక్షం అవినీతి ఆరోపణలు చేయలేకపోయింది. దేశంలో బీజేపీ ప్రభుత్వం సృష్టించిన చరిత్ర ఇది. అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో ఏర్పడిన తొలి బీజేపీ ప్రభుత్వాల మీద కూడా ఎవరూ ఆరోపణలు చేయలేకపోయారు. కొన్ని ఆరోపణలు వచ్చినా ఎన్డీఏ భాగస్వాముల మీద వచ్చాయి. కాంగ్రెస్ హయాంలో జరిగిన స్కామ్ల గురించి చర్చించాలంటే మహాగ్రంథం కావాలి. నెహ్రూ హయాం నాటి జీపుల కొనుగోలు అవకతవకలు మొదలు నగర్వాలా, బోఫోర్స్, 2G, ఆసియాడ్ క్రీడోత్సవం అవకతవకలు ఎన్నో.
ఒక్క సోనియా, మన్మోహన్ సింగ్ హయాంలోనే 12 లక్షల కోట్లు యూపీఏ దోచేసిందని అమిత్ షా ఆరోపించారు. ఇండీ కూటమిలోని డీఎంకే పెద్ద అవినీతి అనకొండ. లాలూ ప్రసాద్ అంతకంటే తక్కువేమీ కాదు. సమాజ్వాదీ పార్టీ, డీఎంకే, ఆప్ ఏ భాగస్వామిని చూసినా అవినీతిలో రికార్డులు సృష్టించినదే. వీళ్లంతా జైల్లో లేదా స్టే మీద ఉంటారు. 2013లో గుజరాత్ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పుడే బీజేపీ మోదీని ప్రధాని అభ్యర్థిగా తెరమీదకు తెచ్చింది. ఆ సమయంలోనే సీమా ముస్తఫా అనే ప్రముఖ జర్నలిస్ట్ రాహుల్ని మోదీకి ప్రత్యర్థి స్థానంలో నిలపటం తెలివైన కుట్రగా వర్ణించారు. modi మంచి వక్త, సాధారణ ప్రజలకు విషయం చేరవేయటంలో దిట్ట, అమోఘమైన విషయ పరిజ్ఞానం, మాస్ రాజకీయవేత్త. కానీ రాహుల్ని ఈ విధంగా చెప్పలేమని, తనను తాను నాయకునిగా జాతీయ అంతర్జాతీయ సమాజాల చేత గుర్తింపు తెచ్చుకోవాల్సిన అవసరం రాహుల్కు ఉందని సీమ అభిప్రాయపడ్డారు. modi కింది స్థాయి నుంచి ఎదగటం ఒక అంశమైతే, వంశపారంపర్యంగా కుటుంబ కీర్తి అనే సోపానాలు ఎక్కి రాహుల్ పైకి వచ్చారు. modi ప్రధాని కావడానికి ముందే ఇదే అంశం మీద జరిగిన టీవీ చర్చలో ఒక విద్యార్థి కుండబద్దలు కొట్టి చెప్పిన విషయం ఉంది. modi జనం నుంచి వచ్చినవారు, ఆయనకు ప్రజల సమస్యలు తెలుసు, వాటికి పరిష్కారాలు తెలుసు, పరిష్కరించటానికి నిర్ణయాలు తెలుసుకోగలరు. ఆ సామర్థ్యం ఆయనకు ఉంది. ఎందుకంటే modi నాయకుడు. కానీ రాహుల్లో వీటిని ఆశించలేం అన్నాడతడు. ఇదంతా కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడో అర్థమైపోయింది. కాబట్టి రాహుల్ను ఏనాడు మోదీకి ప్రత్యామ్నాయంగా నిలబెట్టే సాహసం చేయదన్న అభిప్రాయం ఉంది. modi ఉత్తరాది పార్టీ నేత అని ఒక పచ్చి అబద్ధాన్ని ప్రచారం చేశారు. కానీ 2018 జనవరిలో లోక్నీతి సిఎస్డిఎస్ నిర్వహించిన సర్వేలో దక్షిణ భారతదేశంలో కూడా modi హవానే కనిపించింది. మోదీని ప్రధానిగా మరొక్కసారి చూడాలన్న వారు భారతదేశం మొత్తం మీద 37% ఉన్నారు. అదే రాహుల్ ప్రధాని కావాలనుకున్న వారు 20%. modi, రాహుల్ పట్ల ఉత్తర భారతం 44%, 15%, దక్షిణ భారతం 24%, 27%, తూర్పు భారతం 39%, 15%, పశ్చిమ భారతం 42%, 27% కనిపించారు. ఒక్క దక్షిణ భారతంలో 3% మినహా మిగిలిన ఎక్కడా రాహుల్కి ఆధిక్యం కనబడలేదు. 10 ఏళ్ల క్రితమే the Guardian పత్రిక కూడా హిందూ జాతీయవాద పక్షం బీజేపీ చేతిలో రాహుల్ పరాజయం పాలవుతున్నాడు అనే జోస్యం చెప్పింది. మోదీని ఓడించాలంటూ సల్మాన్ రష్డీ, మరో ఇద్దరు అంతర్జాతీయ ప్రముఖులు ఒక బ్రిటిష్ పత్రికలో లేఖ రాశారు. 2013 జనవరిలో అట్టహాసంగా రాహుల్కు ఉపాధ్యక్ష పట్టాభిషేకం జరిగింది. అప్పటి నుంచి 2018 వరకు 39 లోక్సభ ఎన్నికలు జరిగాయి. వాటిలో కాంగ్రెస్ గెలిచినవి కేవలం 8.
2014 లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలో అధికారం కోల్పోయింది. 282 స్థానాలు బీజేపీకి వచ్చాయి. కాంగ్రెస్ స్థానాలు 59కి పడిపోయాయి. అలాగే అసెంబ్లీ సమరాల్లో కమలం పార్టీ ఘన విజయాలు మూటగట్టుకుంది. 2017లో 6 అసెంబ్లీలు కమలం ఖాతాలో చేరాయి. ఇటలీ మూలాలు ఉన్న సోనియా, ఆమె కుమారుడు రాహుల్ కాంగ్రెస్లో కీలకంగా మారటం, ఆ పార్టీ ప్రాభవం శరవేగంతో పడిపోవటం ఏకకాలంలో జరిగాయి. 1998 మార్చిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సీతారాం కేసరిని అత్యంత అప్రజాస్వామిక పంథాలో పదవి నుంచి తొలగించింది. ఆయన ఛాంబర్ వద్ద నేమ్ ప్లేట్ని తొలగించి సోనియా గాంధీ కాంగ్రెస్ అధ్యక్షురాలు అన్న కంప్యూటర్ ప్రింట్ని ఆదరాబాదరాగా అతికించారు. తర్వాత 20 ఏళ్లు కాంగ్రెస్ పగ్గాలు సోనియా చేతిలో ఉన్నాయి. ఆ శతాధిక సంవత్సరాల రాజకీయ పక్షానికి అత్యధిక కాలం అధ్యక్ష పదవిని నిర్వహించిన వ్యక్తిగా చరిత్రకెక్కారామె. 10 ఏళ్లు కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలో ఉంది. 2004లో రాహుల్ తమ వంశపారంపర్య రాజకీయ వేదిక కాంగ్రెస్లో ప్రవేశించారు. ఆ సంవత్సరమే అమేథీ నుంచి నెగ్గారు. 2007లో పార్టీ ప్రధాన కార్యదర్శి అయ్యారు. 2013లో ఉపాధ్యక్షుడు. సోనియా క్రమంగా వెనక్కి తగ్గటం, కాంగ్రెస్కు రాహుల్ పెద్ద దిక్కు కావటం అప్పుడే. అనతి కాలంలోనే పార్టీకి అధ్యక్షుడయ్యారు. అంతకుముందు ఆ పదవిలో ఉన్న గాంధీజీ, నెహ్రూ, ఇందిర వంటి వారితో చూసుకుంటే రాహుల్ అతిపెద్ద వైఫల్యం. ఆఖరికి తమ కుటుంబ రాజకీయాలకు ఆలవాలంగా ఉన్న ఉత్తరప్రదేశ్ని కూడా కాపాడుకోలేకపోయారు. అమేథీలో ఓడిపోయారు. ఆయన ఉపాధ్యక్షుడు కావడంతోనే లోక్సభలో పార్టీ బలం 44కు పడిపోయింది. ప్రాంతీయ పార్టీలను దేబరించి కొన్ని సీట్లలో పోటీ చేసే దుస్థితికి తెచ్చింది ఆయనే. ఆయన నాయకత్వం కాంగ్రెస్కి అస్తిత్వ సమస్యను తెచ్చిపెట్టింది. రాహుల్ పార్లమెంట్ సభ్యునిగా 2004 నుంచి పొదుపుగానే బాధ్యతలు నిర్వహించారు. సాధారణ హాజరు ఆయన హాజరును చూసి సిగ్గుపడేది. దీనితోనే బీజేపీయే కాకుండా ఒక వర్గం మీడియా కూడా ఆయన రాజకీయాలను పట్టించుకోవాల్సినంతగా పట్టించుకోవటం లేదన్న అభిప్రాయాన్ని ప్రకటించాయి. సభ బయట కూడా ప్రజా సమస్యల కంటే తన కుటుంబ త్యాగాల గురించి ఊదరగొట్టడానికే ప్రాధాన్యమిస్తారు. లేదంటే విదేశాలకు వెళ్లి అక్కడ విశ్వవిద్యాలయాల్లో భారతీయ ముస్లింలకు రక్షణ లేదని, దళితులకు గౌరవం లేదని భారత వ్యతిరేక ప్రచారం చేస్తారు. ఇక్కడేమో పార్టీ సీనియర్లు modi గుజరాత్ వెళ్లి టీ అమ్ముకుంటే మంచిదని ప్రకటనలు ఇచ్చి బీజేపీ గెలుపునకు దోహదం చేస్తారు. ఈ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ దానికి తగ్గ స్థాయిలో విజయాలు సాధించలేకపోతే రాహుల్ ఇక పార్టీ వ్యవహారాల నుంచి నిష్క్రమించడం గురించి గట్టిగా ఆలోచించాలని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చక్కటి సలహా ఇచ్చారు.
ఏప్రిల్ 8న పీటీఐ వార్తా సంస్థతో మాట్లాడుతూ కిషోర్ ఈ 10 ఏళ్ల పనితీరును ఆయనే సమీక్షించుకుని స్వయంగా పక్కకి తప్పుకోవటం, వేరొకరికి పగ్గాలు అప్పగించటం గురించి యోచించాలని అన్నారు. లేకపోతే వేరే వారే ఆ పని చేస్తారన్న హెచ్చరిక కూడా ఇందులో లేకపోలేదు. 10 ఏళ్లుగా అదే పని చేస్తూ ఒక్క విజయం కూడా నమోదు చేయకపోతే విశ్రాంతి తీసుకోవటం వల్ల భారత రాజకీయాలకి ఎలాంటి ప్రమాదం రాదని పీకే తేల్చి చెప్పారు. 1991లో రాజీవ్ హత్య తర్వాత తాను ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుని సోనియా గాంధీ పివి నరసింహారావుకు పార్టీ పగ్గాలు అప్పగించిన సంగతి పీకే గుర్తు చేశారు. 2019 ఎన్నికల్లో పార్టీ ఓటమి దృష్ట్యా తాను అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నానని ప్రకటించి ఆ బాధ్యతలు కుటుంబానికి అవతలి వారు ఎవరు నిర్వహించినా తాను వెనక ఉంటానని ప్రకటించారు. కానీ అది ఆచరణలో చూపించలేదు. ఈ పరిణామం తర్వాత కూడా పార్టీ నాయకులు చెప్తున్నది ఒక్కటే, తాము ఏ ఒక్క నిర్ణయం తీసుకోలేదు. ఒక సీటు లేదా పొత్తు అయినా అంతే, దేనికైనా XYZ అనుమతి పొందాల్సిందే అంటున్నారు. ఆ XYZ ఎవరో తెలియంది కాదు. ప్రధాన ప్రతిపక్షం నిర్మాణ లేదా వ్యవస్థాపరమైన లోపాలతో బాధపడుతోందనే కిషోర్ చెప్తున్నారు. అలా అని ఆ పార్టీ కాలగర్భంలో కలిసిపోతుందన్న అభిప్రాయంతో కూడా కిషోర్ ఏకీభవించడం లేదు. భారత్లో ప్రతిపక్షం అన్న స్థానాన్ని భర్తీ చేయాల్సి వస్తే అది కాంగ్రెస్ ద్వారానే సాధ్యమని అంటారు. కిషోర్ ఇంత నిశితంగా చెప్పడానికి కారణం ఉంది. పోనీ విపక్షంగా కాంగ్రెస్ భర్తీ చేయలేకపోతున్న స్థానాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ భర్తీ చేస్తుందనుకున్నా, ముఖ్యంగా జాతీయ స్థాయి విపక్షం కాగలదని ఊహించినా పప్పులో కాలేసినట్టేనని ఆయన చెప్తున్నారు. ఆప్కు అటు సైద్ధాంతిక మూలాలు కానీ ఇటు సంస్థాగతమైన మూలాలు కానీ లేనేలేవని, ఇదే ఆ పార్టీకి పెద్ద బలహీనత అని తాను అభిప్రాయపడుతున్నానని ఆయన చెప్పారు. ఇంటి పేరును బట్టి రాజకీయాల్లో చలామణి కావటం స్వాతంత్ర్యం తొలి రోజుల్లో సాధ్యమైంది తప్ప ఇప్పుడు ఇంటి పేరే వారికి భారంగా మారిందని అభిప్రాయపడ్డారు. ఒక రాహుల్ అనే కాదు, ఇంటి పేరు విషయంలో అఖిలేష్, తేజస్వి యాదవ్ వంటి వారిది కూడా ఇదే సమస్య అని, ఆ ఇంటి పేరును వారసత్వాన్ని పార్టీ శ్రేణులు శిరోధార్యంగా భావిస్తున్న సాధారణ ప్రజానీకం ఆమోదించటం లేదనే ప్రశాంత్ కిషోర్ స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో కాంగ్రెస్ నేతలు, శ్రేణులు మౌనంగానూ, ప్రజాస్వామ్య ప్రియులు చిదంబర రహస్యం మాదిరిగాను కాంగ్రెస్ను పట్టిపీడిస్తున్న అతిపెద్ద సమస్య ఏంటో వ్యక్తీకరిస్తున్నారు. ఆ సమస్య రాహుల్ గాంధీయే. ఆయన narendra modi వంటి ప్రత్యర్థితో పోరాడటానికి కావలసిన ప్రణాళికను సిద్ధం చేయాల్సిన స్థితిలో లేరు. రాహుల్కు కాంగ్రెస్ పగ్గాలు అప్పగించినప్పటి నుంచి ఆయన దేశంలో ఒక కీలక నేత, భారతీయ సమాజం అనివార్యంగా మోయాల్సిన నాయకుడు అని చిత్రీకరించడానికి కాంగ్రెస్ అవకాశం కోసం ఎదురుచూస్తోంది. అది జరగటం లేదు, జరగదు.
కేవలం సెక్యులరిజం గురించి హిందుత్వకు వ్యతిరేకంగానూ సామాజిక న్యాయం అంటూ గొంతు చించుకుంటే modi ని ఇంటికి పంపించొచ్చునన్న చిలిపి ఊహతో మాత్రమే రాహుల్ రాజకీయాలు నడుపుతున్నారు. రాహుల్ నాయకత్వంలో కాంగ్రెస్లో ప్రతిపక్ష పాత్ర నిర్వహించే లక్షణం కూడా చచ్చిపోయింది. పార్లమెంట్ సమావేశాలు, రాష్ట్రాల ఎన్నికలు, దేశంలో కనిపిస్తున్న అలజడి, సొంత పార్టీలో సంక్షోభం ఇవేవీ ఆయన విదేశీ యాత్రలకి, పుట్టినరోజు వేడుకలకి, విహారయాత్రలకి అడ్డురావు. రాహుల్ నాయకత్వ లక్షణాలు ఇప్పటికీ సందేహాస్పదమేనని ప్రముఖ ఆర్థికవేత్త సుర్జిత్ భల్లా అంటారు. సంపద పంపిణీ అన్న విషయాన్ని సమర్థిస్తూనే రాహుల్ నాయకత్వం పట్ల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు భల్లా. నాయకత్వం అంటే చాలా పెద్ద విషయం. 2013లో తన పార్టీ ప్రధాని ఎదుటే ప్రభుత్వ ఆర్డినెన్స్ని పరపరా చింపేసిన ఘనత రాహుల్కు ఉందని గుర్తు చేశారు. నాయకత్వ లక్షణాలు ఉన్నవారు అలాంటి పని చెయ్యరనే భల్లా అన్నారు. ఇప్పటి ఎన్నికలు 2014కు ముందు జరిగిన ఎన్నికల మాదిరిగా కాకుండా ప్రతిభ ఆధారంగా జరుగుతున్నాయని అన్నారు. ప్రతిపక్షంలో చెప్పుకోదగిన వ్యక్తి ఎవరు? నాకు మాత్రం ఎవరూ కనిపించడం లేదని అన్నారు భల్లా. కానీ బీజేపీ వారు modi ని చూపుతున్నారు కాబట్టి ఆ పార్టీ విజయం సాధిస్తుంది అన్నారు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కూడా పనిచేసిన భల్లా. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 20, 2024 సంచిక నుంచి సమర్పించడం జరిగింది. శీర్షిక ఏది పోలిక. నమస్కారం.